ఈ అంత్య దినాల్లో ఎలా ఉంటారో తెలుసా? మనుషులందరూ అంట ఎలా ఉంటారు?
భక్తి గల వారి వలె భక్తి గల వారి వలె ఉండి
పైకి భక్తి కలిగిన వారిగా ఉంటూ దేవుని యొక్క శక్తిని ఆశ్రయించని వారిగా ఉంటారంట.
దాని శక్తిని ఆశ్రయించని వారుగా
ఈ చివరి దినాల్లో పైకి వేషధారణ, పైకి మంచి భక్తిగా ఉంటారంట. కానీ ఏ పరిస్థితి వచ్చినా దేవుడి శక్తిని మాత్రం ఆశ్రయించరు, దేవుని యొద్దకు మాత్రం వెళ్ళరు. పైకి భక్తులమే, భక్తులమైతే ప్రతి పనికి దేవుడి మీద ఆధారపడాలి, ప్రతి విషయానికి దేవుడి ముందుకెళ్ళి ప్రార్థన చేయాలి. కానీ చివరి దినాల్లో అంట అందరూ కూడా శాస్త్రుల వలె, పరిసయ్యుల వలె వేషధారణ కలిగి భక్తులుగా ఉంటారంట. దేవుని యొక్క శక్తి దగ్గరికి మాత్రం ఎవరు రారు. మీరు అలా ఉండొద్దు. మీరు ఆ పునాది మీద మీ యొక్క గృహాలు అలా కట్టుకోవద్దు. మంచి శిల్పకారుడు వలె పునాది వేసి శిల్పాన్ని చక్కగా చేస్తే మనం అనుకున్న రూపం మన ముందుకు వస్తుంది. దేవుడు కూడా మనల్ని మంచిగా మనల్ని కట్టుకోమని చెప్తున్నాడు. ఇదిగో ఈ పులిపిండి ఏదన్నా ఉంటే మీరు తీసివేయండి. ఆ శాస్త్రుల్లో ఉన్నది గురించి మనతో మాట్లాడటానికి కాదు, అలాంటిది ఒకవేళ మీలో ఉందేమో అది ఒకసారి చెక్ చేసుకొని దాన్ని తీసివేసి చక్కగా పునాది మీద మీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకోండి. మిమ్మల్ని దేవుని రాజ్యంలోనికి అది నడిపిస్తుంది.